శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీకు చేజారిన అన్నీ కూడా తిరిగి దక్కించుకునే సమయం ఆసన్నమైంది. నన్ను నీ తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంపై విసుగు చెందిన నీ మనసు చాలా బాధపడుతుంది కదమ్మా. ప్రతిరోజు కూడా నీ సమస్యలతో, నీ కష్టాలతో పోరాడే ఓపిక లేక నీ జీవితం నుంచి నువ్వు పారిపోవాలి అనుకుంటున్నావు కదా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నన్ను మాత్రం నువ్వు దాటిపోలేవు తల్లి. నువ్వు ఏది చేసుకోవాలన్నా సరే నీ మనసు చెడు ఆలోచనలతో బాధకి గురి అయినప్పుడు కూడా ఆ ఆలోచనలన్నింటినీ కూడా నీ మనసు మళ్లించకుండా జాగ్రత్తగా నిన్ను కాపాడుకుంటూ వస్తున్నాను బిడ్డ. నిన్ను తండ్రి స్థానంలో ఉండి నీ మంచి కోరే విషయాలు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. జీవితంలో ఏదైనా సరే ఒక కష్టం కానీ ఒక సమస్య కానీ ఎదురైనప్పుడు చెడు ఆలోచనలు అలాగే నీ మనసుతో పాడు చేసుకుంటున్నావు కదా. అసలు నీ మనసు పడే ఆలోచనలు అసలు అలా చేసుకోవద్దమ్మా. వాటి వల్ల నువ్వు ఇంకా ఇంకా పాపం మూట కట్టుకున్నదాని అవుతావు. చెయ్యకూడనటువంటి అగాత్యాలు ఏది చేసినా సరే నీ జీవితంలో మధ్యలో ఆపేయాలని అనుకున్నా, అలా అని నీ మనసుకు అనిపించినా సరే, లేనిపోని నిర్ణయాలు మీరు చెయ్యాలి అనుకున్నా సరే ఆ తర్వాత అంతకు మించి కష్టం పాలు అవుతావు తల్లి. ఏదైనా సరే నీకు ఉన్న ఈ జీవితంలో కష్టమో నష్టమో అనుభవించాలి. ఏ పని రోజంతా బాగుంటుందని నువ్వు ఆశతో, అంటే ఏది కోరిక జరిగితే నువ్వు హాయిగా నీ జీవితం సంతోషంగా ఉంటుందని నువ్వు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావో అదంతా కూడా తప్పకుండా నేను అందించే తీరుతాను బిడ్డ. నా బాబా ఏ నాటికైనా సరే నాకు ప్రసాదిస్తారని ఆశతో ఎదురు చూస్తూ ఉండాలి తప్ప ఎక్కడ ఉండిపోయిన దానివి అక్కడే ఉండిపోకూడదమ్మా. నీలాంటి జీవితాన్ని అర్థవంతంగా ముగించాలని చెడు ఆలోచన ఎప్పుడు కూడా చేయవద్దు. అలా మీకు అనిపించినప్పుడు ఆ ఆలోచనలు పోగొట్టుకోమ్మా. అందుకే ఇప్పుడు చెప్తున్నాను, శ్రద్ధ సహనం లేని మంచి జీవితంలో అసలు ఏ విజయం కూడా నువ్వు పొందలేవని, ఎలాంటి పరిస్థితులు కూడా నిన్ను వదలనని నీకు మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను. ఎందుకంత బాధ బిడ్డా? ఎలాంటి సమస్యలు కూడా నిన్ను ఏమీ చేయలేవని గుర్తుంచుకో. నా కళ్ళు ఎప్పుడు కూడా నా బిడ్డలపైనే ఉంటాయి. నా బిడ్డలు ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో, వారి ఆనందాలను వారి సంతోషాలు మించి ఈ తండ్రికి ఇంకేముంటాయి చెప్పు బిడ్డ. మీరు సంతోషంగా ఉండడమే కదా నాకు కావాల్సింది. మీరు ఎంతకాలం ఇప్పటి వరకు పోగొట్టుకున్న సంతోషమంతా తిరిగి పొందే సమయం అనేది ఆసన్నమైంది బిడ్డ. మీ సంతోషం ఇక నిరంతరంగా శ్రమిస్తూ ఉంటాను. దీనికి ఎందుకమ్మా అంతగా ఆలోచిస్తూ ఉన్నావు తల్లి? ఆలోచిస్తే కన్నీళ్ళే మిగులుతాయి తప్ప ఎటువంటి లాభం కూడా ఉండదు కదా. నువ్విప్పుడు చింతిస్తూ ఉన్నావంటే నీకు మీతో ఉండాలని నమ్మకం ఎవరికి వారి అవుతారు అంటే ఎవరికి ఇవ్వనట్టే లెక్క కదా. నా సాయి తండ్రి ఉన్నాడని ధైర్యంగా ఉండు బిడ్డా. నీ మనసు అలసిపోయిందని, విసిగిపోయిందని నాకు బాగా తెలుసు. ఈ సమస్యతో నువ్వు ఎంతగా ప్రతి నిత్యం కూడా బాధపడుతూ ఉన్నావో నేను చూస్తూనే ఉన్నాను. నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా ఈ క్షణమే తీసివేసి నాకై ఒక్కసారి దృష్టి పెట్టు బిడ్డా. నీ బాధలన్నీ కూడా తనివి తీరా చూడు. ఈ క్షణమే నీలో ఉండే బాధలు సమస్యలన్నీ కూడా గాల్లో కలిసిపోతాయి. నీకు పని దొరకడం లేదు, నువ్వు చదివిన చదువుకు నీకు ఉద్యోగం లభించడం లేదని నువ్వు ఏమాత్రం కూడా బాధపడాల్సిన అవసరం లేదు. నీ కుటుంబం అంటే నా మీదే ఆధారపడిన కుటుంబం గురించి ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ వారి ముందు తలెత్తుకొని నిలబడలేక, వారి ముందు తిరగలేక నీలో నువ్వు ఎంత సతమతమవుతున్నావో నాకు తెలుసు బిడ్డా. నువ్వు చదివిన చదువుకి, నీకు దొరికిన ఉద్యోగానికి, నీకు ఉన్న తెలివితేటలకి ఏ మాత్రం కూడా సంబంధం లేదని నాకు తెలుసు బిడ్డా. బాబా, ఇలా అయితే నాకు వచ్చే ఈ జీతంతో నాతో పాటు నా కుటుంబ పరిస్థితి ఏమవుతుందో చెప్పు. అసలు నా కుటుంబానికి కావాల్సినవన్నీ కూడా ఆలోచిస్తే నాకు చాలా బాధగా ఉంటుంది. అలా వాళ్ళని ఎలా పోషించాలో తెలియక నాకు చాలా భయంగా ఉంటుంది బాబా. అది కూడా నా కోసం వాళ్ళు ఎంతో కష్టపడ్డారు, నన్ను ఎంతో కష్టపడి చదివించారు. అలాగే నేను ఒక మంచి స్థాయిలో ఉండాలని ఎన్నో కలలు కూడా కన్నారు. అవన్నీ నేను తలుచుకుంటూ ఉంటే చాలా బాధగా ఉంది బిడ్డ. ఏదో ఒక ఉద్యోగం అయితే లభించింది. ఎలాంటిదైనా సరే ఆ ఉద్యోగాన్ని పరమ పవిత్రంగా భావించి నిజాయితీగా నీవు చేస్తున్నందుకు సంతోషం బిడ్డ.
ఆ పనిలో ఆనందం వెతకాలి. అప్పుడే తక్కువ ఆదాయం ఉన్నా సరే అది నీ భవిష్యత్తులో మంచి పునాదిగా మారుతుంది. అసలు ఏదీ లేకుండా ఖాళీగా ఉండే కన్నా ఏదో ఒక పని చేసుకోవడం నువ్వు చేస్తున్నావు కదా. నువ్వు చేస్తున్న పనిలో సుఖాన్ని, సంతోషాన్ని వెతుక్కుంటూ చేబిడ్డా. ఆ పనిలోనే ఇంకా ఇంకా ఎలా అభివృద్ధి చెందాలో, ఇంకా ఇంకా ఎలా పైకి ఉన్నతంగా రావాలో ఆలోచిస్తూ ఉండు. కష్టపడుతూ శ్రమిస్తూ ఉండు. చాలామందికి చాలా తొందరగా సులభంగా అన్నీ వచ్చేస్తాయి. కొంతమందికి ఎంత కష్టపడినా రావు. అది నీకు ఇలా అవుతుందంటే కేవలం నీ యొక్క కర్మ ఫలితమే బిడ్డ. కాబట్టి నీ ఖర్చులను నువ్వు గురించి ఆలోచించకుండా నువ్వు చేస్తున్న పని గురించి అశ్రద్ధ చేయవద్దు. నీ పని ఈరోజు నీకు ఈరోజు కష్టంగానే అనిపించవచ్చు, కానీ రేపటి రోజున నీ పని అనేది సుఖవంతంగా అవుతుంది బిడ్డ. నువ్వు మంచి ఉన్నత స్థానంలో ఉంటావు. అది తొందరలోనే నువ్వు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. గొప్ప ధైర్యాన్ని నీకు ప్రసాదిస్తాను బిడ్డా. నీకు ఉన్న ఆ ధైర్యమే, నిజాయితీ, మంచితనం వల్ల నువ్వు కోరుకున్నది వెంటనే జరుగుతుంది. ఒక మంచి అవకాశం నీ తలుపు తట్టబోతుందమ్మా. ఇన్నాళ్ళ నుంచి నువ్వు పడ్డ కష్టానికి ముగింపైతే ఎంతో ఉంది. నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఎప్పుడు కూడా ఆ నమ్మకాన్ని తగ్గించుకోకు. జాగ్రత్తగా ఉండు. ఎన్నో రకాలుగా నేను ఎన్నో సందేశాలు చెప్తూ ఉన్నాను కదా. నువ్వు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా సరే నువ్వు ఇన్ని రోజులుగా పడుతున్న బాధ మాత్రం నేను ఎప్పుడు కూడా మర్చిపోవడం లేదు తల్లి. నీకు మంచి రోజులు ప్రసాదించాలని నాకు కూడా ఉంది. కానీ కొన్ని కొన్ని కర్మ ఫలితాల వల్ల ఆటంకాలనేవి వస్తూ ఉన్నాయి బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నీకు ఏ విధంగా ఇప్పుడు మంచి జరిగినా జరగకపోయినా రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని ఆశతో ఉండు. ఆ ఆశే నిన్ను తప్పకుండా బ్రతికిస్తుంది. ఆ ఆశే నిన్ను ఉన్నత స్థానంలో ఉండేలా నిలబెడుతుంది. అవకాశం కోసం ఎదురుచూడు బిడ్డ. అంతే, నీకైన అవకాశం తప్పకుండా ఒక రోజంటూ వస్తుంది. అందులో నువ్వు తప్పకుండా విజయాన్ని పొంది సంతోషంగా ఉంటావు. నీ కుటుంబాన్ని కూడా ఆనందంగా, సంతోషంగా, ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటావు. ఇది నీ సాయి తండ్రి మాట బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం చెప్పారు కదండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.